అందరికీ నమస్కారం. మీరు ఫోన్‌పేలో స్కానర్ ఎక్కడ ఉంటుంది అండ్ మీకు ఎవరైనా మనీ పంపితే ఎలా చూసుకోవాలో తెలుసుకుంటారు ఈ వీడియోలో. ఫోన్‌పే ఓపెన్ చేసినాక ఇక్కడ స్కానర్ అని కనిపిస్తుంది కదా, యారో మార్క్తో చూపిస్తున్నాను, అది స్కానర్. దానిపైన క్లిక్ చేశారనుకో మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా స్కాన్ చేసి మనీ పే చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు మనీ ఎవరైనా మీకు పంపితే ఎలా చూసుకోవాలో తెలుసుకుంటారు. ఇక్కడ కింద మీకు హిస్టరీ అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యారోస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ యారో మన సైడ్ ఉందనుకో వేరే వాళ్ళు మనకి పంపినట్టు, యారో ఆపోజిట్ సైడ్ ఉందంటే మీరు వేరే వాళ్ళకి పంపినట్టు. ఇలా యారో ద్వారా మీకు మనీ ఎలా ఎవరు పంపారు, మీరు ఎవరికి ట్రాన్స్ఫర్ చేశారు అని ఇక్కడ హిస్టరీ పేజ్లో మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మీకు బ్యాంక్ సింబల్ కనిపిస్తుంది కదా, ఇది ఏంటంటే ఇప్పుడు మీకు suppose Union Bank, SBI bank ఉంది. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ నుంచి ఎస్బీఐ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేశారనుకో, ఆ ట్రాన్స్ఫర్ చేసిన ఎంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశారో కూడా మీరు హిస్టరీ పేజ్లో చూసుకోవచ్చు. ఇంతే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.